హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ యూనిఫామ్స్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఎలా స్టిచ్ చేశాను, ఆల్రెడీ ఒకటైతే స్టిచ్ చేశాను కటింగ్ చేసి. ఇది నిన్న ఒకటి స్టిచ్ చేశాను అనమాట. ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందనే చెప్పచ్చు. ఇదైతే నిజంగా యూనిఫామ్ అయితే ఇంకొకటి కటింగ్ చేసి పెట్టున్నాను. ఇది ఆల్రెడీ ఒకటి కుట్టిచ్చాను కదా, చూడమన్నాను అనమాట. అంటే మెజర్మెంట్స్ తీసుకున్నాను. తను చాలు అన్న దగ్గరికి నేను స్టిచ్ చేశాను అనమాట. లెంత్ అనేది అక్క కొద్దిగా పొట్టు అయింది అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి కింద నేను క్లాత్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాను. మీరు చూసే ఉన్నారు కదా ఇప్పుడు, అదిగోండి కింద అది కొద్దిగా కుట్లిప్పేసి మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత కుట్లిప్పేసి మడిచి కుట్టేశాను అనమాట. లెంత్ అనేది పెరిగింది 3 ఇంచెస్. అక్కడికి సరిపోతుంది అక్క, మీరు ఫోల్డింగ్ చేశారు కదా అది తీయండి అని చెప్పేసి అన్నది. ఇక్కడ నేను ఇంకొకటి అయితే చెప్తాను చూడండి. నాకు 2 డేస్ బ్యాక్ అనుకుంటాను, ఇలాగే యూనిఫామ్ స్టిచ్ చేస్తారా అని చెప్పేసి వచ్చారనమాట. అది కాలర్ నెక్ నా పంజాబ్ డ్రెస్ ఉంటుంది కదా, పంజాబ్ డ్రెస్ లాగే మళ్ళీ పైన కోట్ అనమాట. ఇలా యూనిఫామ్స్ చూస్తున్నారు కదా, చాలా వరకు తెలిసే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్కి ఇలాగే ఉందన్నమాట. పైన కోట్ వచ్చేసి పంజాబీ డ్రెస్ లాగా పైన కాలర్ అనమాట. మామూలుగా అయితే పైన బయట యూనిఫామ్స్ 600 చేంజ్ అలా 500 600 తీసుకుంటున్నారు. అది 250కి కుడతావా అని చెప్పేసి అడిగారనమాట నన్ను. ఆ టైంలో నేను కుట్టలేని సిచ్యువేషన్, అంటే హెల్త్ కొద్దిగా బాగాలేదనమాట. అందుకని చెప్పేసి తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఉంటే తనకి చెప్పాననమాట, ఇలా యూనిఫామ్స్ వచ్చాయి నువ్వు స్టిచ్ చేస్తావా అంటే, చేస్తానక్క అని చెప్పేసి అనింది. నాకు ఇంతకుముందే చెప్పునిందనమాట తను లైనింగ్స్కి అది వచ్చి, అక్క ఎవరైనా యూనిఫామ్స్ ఒకవేళ మీకు ఎక్కువ మీరు కుట్టలేను అనుకుంటే నాకు ఇవ్వండి అని చెప్పేసి అనిందనమాట. ఇంకా ఆ ప్రైస్కి 250కి మనం కుట్టలేము. ఒక లైనింగ్ బ్లౌజ్ కుడితే ఈజీగా 250 వచ్చేస్తుంది. అలాంటిది ప్యాంటు కుట్టాలా, పైన టాప్ అంటే టాపు, అలాగే కాలర్ కుట్టాలా టాప్కి, మళ్ళీ వచ్చేసి వాటికి హుక్స్ పెట్టాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ పై కోట్ కుట్టాలి, మళ్ళీ దానికి హుక్స్లు పెట్టాలి. పెద్ద పనే కదా ఇది. 250 కుడతావా అంటే నాకు ఇంకా లేదండి నాకు ఉన్నాయి బ్లౌజెస్ అని చెప్పేసి తనకు కాల్ చేసి తనని అడిగితే, కుడతానక్క అని చెప్పేసి అనింది. తను ప్రైస్ ఎంత చెప్పు అంటే 300 చెప్పండి అక్క అనింది అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి 300 తనకు నేను చెప్పేశాను. తిను రాలేదు ఇంకా మన దగ్గరికి మెజర్మెంట్స్ కోసము. డ్రెస్సు తనకి డ్రెస్సు లేదంట. అంటే బాగోలేదండి, మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయాలి అంటే సరే అని చెప్పేసి అన్నాను. తనకు చెప్పాను అనమాట, నువ్వు షాప్ దగ్గరికి రా, తను మెజర్మెంట్స్ తీసుకోవాలి అని చెప్పేసి అన్నాను.
అన్న తర్వాత తిను మాట్లాడింది. ఎంత అంటే తను 300 చెప్పింది కదా, నేను కూడా 300 చెప్పాను అనమాట. 250 కుట్టు అని చెప్పేసి అడిగితే, లేదు నేను కుట్టట్లేదు, నాకు పని ఉంది, వేరే ఆవిడ కుడుతుంది, తను 300 చెప్పింది అని చెప్పేసి అన్నాను. ఇంకా తను వచ్చి మెజర్మెంట్స్ అవి తీసుకునే టయానికి పైన కోట్ కూడా అనేసరికి తను ఆశ్చర్యపోయింది. మామూలు పంజాబీ డ్రెస్సే నేను నార్మల్గా అయితే పంజాబీ డ్రెస్ టాపు పైన కింద బాటమ్ వచ్చేసి నేను కుడితే పంజాబీ డ్రెస్ 350 తీసుకుంటాను విత్ లైనింగ్ అండి, 350 తీసుకుంటాను. అలాంటిది ప్యాంటు టాపు కోటు 250 ఇస్తా అన్నది. ఇంకా తనకు చెప్పేసరికి లేదు 300కి నేను స్టిచ్ చేయలేను, పైన కోట్ కూడా ఉంది కదా అంటే 250కి స్టిచ్ చేయండి అని చెప్పేసి తను అడిగింది అనమాట మళ్ళీ. ఇంకా లేదు ఇంకా లాస్ట్ 300కి అయితే స్టిచ్ చేసి ఇస్తాను. అది కాక ఏంటంటే క్లాత్ తక్కువ ఇచ్చారండి, చాలా తక్కువ ఉంది. మామూలుగా అయితే 2 జతలు అంటే 2 pairs అంటే మామూలుగా 4 meters 2 meters 2 meters అన్నా రావాలి, 4 4 meters రావాలి బాటము టాపు. కానీ బాటమ్ వచ్చేసి 4 meters కూడా లేదు, తక్కువే ఉంది. కాకపోతే పన్నా పెద్దదనమాట. అక్కడ అడ్జస్ట్ అవ్వచ్చు, చేయొచ్చు. కానీ పైన కోటు కూడా కింద ప్యాంట్ క్లాతే కోటుకు వేయాలన్నమాట. ఎలా అడ్జస్ట్ అవుతుంది అసలు? అడ్జస్ట్ కాదు. తను అడ్జస్ట్ కాదు అని చెప్పేసి అనిందనమాట. కాకపోతే ఆ పాప కొద్దిగా ఇంకా కొద్దిగా చబ్బీగా ఉందనమాట. ఇంకా కోటు అందులో pants 2 pants coat 2 coats రావాలంటే రాదు అని చెప్పేసి తను అడిగింది. సరే వచ్చిన దగ్గరికి స్టిచ్ చేసేయి అని చెప్పేసి అన్నాను నేను. ఇంకా పైన టాప్కి అయితే ఆ క్లాత్ అయితే సరిపోతుంది, 2 meters 2 meters cloth అయితే సరిపోతుంది, కోటుకు అనేది రాదు. మొత్తానికి 300కి అయితే ఒప్పుకుంది కదా. నేను ఇది హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇంకా పక్కనక్క కూడా లేదు, నేను అది అయిపోయేంత వరకు నేను ఇంకా లేయలేదనమాట. దీన్ని మామూలుగా అయితే పైన మీరు చూస్తున్నారు కదా, దాన్ని షర్ట్ లాగా కింద వచ్చేసి అది మీరు చూస్తున్నారు కదా క్లాత్, అది స్కర్ట్ లాగా స్టిచ్ చేయాలి. అంటే పైన బాడీ పావడా ఉంటుంది కదా, అలా స్టిచ్ చేసి లోపల షర్ట్ వేయాలన్నమాట నార్మల్గా అయితే. అలాగంటే ఎక్కువ అవుతుంది మనీ, క్లాత్ ఎక్కువ పడుతుంది. తను ఏం చేసిందంటే, నేను ఇప్పుడు స్టిచ్ చేసి మీకు ఫస్ట్లో చూపించాను కదా, అలా స్టిచ్ చేయమని అడిగిందనమాట నన్ను ఫస్ట్. ఇంకా అవునా ఇలా కూడా కుట్టించుకుంటారా అని చెప్పేసి అడిగాను. తను చిన్నపిల్ల కదా అక్క, ఫ్రాక్ లాగా అయితే వేసేసుకుంటుంది, తనకు కంఫర్ట్ ఉంటుంది, మళ్ళీ లోపల షర్టు పైన మళ్ళీ బాడీ పావడలాగా అలా అంటే తను వేసుకోలేదు, కంఫర్ట్ ఉండదు తనకి అని చెప్పేసరికి ఓ సరే అని చెప్పేసి నేను ఇలా స్టిచ్ చేశాను అనమాట పైన. ఇంకా దీనికి నేను 300 ఛార్జ్ చేశాను, ఒక హాఫ్ అన్ అవర్కి 300 అనమాట.
అలా మొత్తానికి 2 కంప్లీట్ చేసేసాను. వీళ్ళకన్నా ముందు ఇంకొకరు ఇచ్చారండి. అంటే నేను చెప్పాను కదా క్లాతు ఎక్కువ ఇవ్వలేదు దీనికి కూడా. మామూలుగా అయితే 2 2 డ్రెస్సెస్ అయితే అవ్వాలి చెప్పాలంటే, 2 బాటమ్స్ 2 టాప్స్ అయితే అవ్వాలి. ఇంకా తను ఇలా స్టిచ్ చేయించుకుంది కాబట్టి 4 జతలు అంటే 4 పేర్స్ వచ్చాయన్నమాట. 4 జతలు వచ్చాయి యూనిఫామ్లు తనకి. సరే అని చెప్పేసి మొత్తానికి 2 కంప్లీట్ చేశాను. ఇంకా 2 అయితే ఉన్నాయన్నమాట స్టిచ్ చేయడానికి. వీళ్ళకన్నా బ్లౌజెస్ ముందు ఇచ్చారు ఒక 3 బ్లౌజెస్, అవి మీతో షేర్ చేసుకుంటాను రేపటి వీడియోలో. ఇంకొకటి ఏంటంటే ఫ్రాక్ అనేది స్టిచ్ చేసేసానండి. మీరు స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నారు అక్క, కటింగ్ వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి ఒక కమెంట్ పెట్టారన్నాను కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఆ వీడియోనే పెట్టాలి, కానీ డ్రెస్ అంతా అయిపోయిన తర్వాత నేను వీడియో కానీ ఫోటో కానీ తీయలేదండి. అందుకని చెప్పేసి ఆ వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు రేపు ఈరోజు నేను వేసుకొని ఒక ఫోటో తీసుకొని రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను నేను. చాలా బాగా వచ్చిందనమాట డ్రెస్ అనేది. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, రిషికి ఒకటి స్టిచ్ చేశాను, మీకు చూపించాను కదా. అంటే ఇది వేయాలా వద్దా, ఒక లుంగీది పంచది బార్డర్ అని చెప్పేసి అన్నాను కదా, ఆ డ్రెస్ లాగా నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది అవుట్లుక్ అయితే, చాలా మంచిగా అనిపించింది. ఒక చోటుకైతే వెళ్ళాలి అనుకుంటున్నాను, ఆ టైంలో నేను రిషి అయితే వేసుకుంటాము మామ్ అండ్ డాటర్ లాగా. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుందండి. వితౌట్ లైనింగ్ అయితే నేను స్టిచ్ చేసుకున్నాను, విత్ లైనింగ్ అయితే రిషికి స్టిచ్ చేశాను అనమాట. చాలా బాగుండింది. రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఖచ్చితంగా అయితే చూసేయండి. యూనిఫామ్స్ ఇవి కంప్లీట్ 2 చేశాను కదా, కంప్లీట్ చేశాను. ఇంక ఇవి 2 కూడా ఈరోజు ఫ్రైడే కదా అండి, ఇంకా రేపు ఎట్లాగో యూనిఫామ్ వేరు, సండే స్కూల్ ఉండదు. రేపు మొన్నాడు 2 రోజులు కూడా హాలిడే అనమాట. వీళ్ళకి మండేకి ఒకటి ట్యూస్డేకి ఒకటి సరిపోతాయి. ఈలోపు నేను 3 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయాలి. ఈరోజు ఆఫ్టర్నూన్ కటింగ్ చేసేసి రేపు కంప్లీట్ అయితే చేసేయాలన్నమాట. ఫాల్స్ కూడా స్టిచ్ చేయాలి మూడిటికి కూడా, ఫాల్స్ పీకో శారీస్కి, అలాగే 3 లైనింగ్ బ్లౌజెస్. ఇంకా 2 వచ్చేసి 2 వైట్ బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా 2 వచ్చేసి లైనింగ్ బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా ఒక శారీకి ఫాల్ అది స్టిచ్ చేయాలి. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక చెప్పాను కదా, చెప్పలేదు అనుకుంటాను, ఈ ఆషాఢ మాసంలో కొద్దిగా ఖాళీ అయితే ఉన్నానండి ఈ మధ్య. అందుకని చెప్పేసి ఇంకా మా మమ్మీకి 2 బ్లౌజెస్ స్టిచ్ చేసి ఇచ్చాను, శారీ ఫాల్ వేసి ఇచ్చాను, నేను డ్రెస్ కంప్లీట్ చేసుకున్నాను. రిషికి ఇంకొక డ్రెస్ స్టిచ్ చేశాను. అంటే నేను వేసుకోవట్లేదు డ్రెస్ అనేది, ఆ డ్రెస్తో రిషికి లైనింగ్ యాడ్ చేసి ఒక చిన్న ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. ఎక్సలెంట్గా ఉండిందనమాట. నిన్నైతే దిష్టి తగులుతుందేమో అనేసి నేను అనుకున్నాను. మా ఆయన కూడా చాలా బాగుంది అన్నారనమాట. అంటే యోక్ పార్ట్లో డిజైన్ వచ్చింది, కింద టాప్కి కూడా మొత్తం అది ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసిన టాప్ అండి. అంటే అది రెడీమేడ్ అనమాట. కింద కూడా బార్డర్ వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. రేపటి వీడియోలో అది కూడా చిన్న ఫోటో అయితే యాడ్ చేస్తానండి. చాలా బాగుండింది. లైనింగ్ యాడ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. బ్యాక్ సైడ్ జిప్ పెట్టేసి మీకు రేపటి వీడియోలో అయితే ఫ్రాక్ చూపిస్తాను. స్టిచ్చింగ్ అంతా అయిపోయింది కదా. ఇది నిన్న స్కూల్కి కూడా వేసుకొని వెళ్ళింది. నాకు కుట్టావు కదా, నాకు కొత్తది ఆ ఫ్రాక్ కావాలి అని చెప్పేసాను. అది కూడా నేను 2 టైమ్స్ వేసుకున్నాను అంతే, ఇంకా వేసుకోలేదు. ఇక్కడ పై పార్ట్ కింద ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశాను కదా. ఇక్కడ ఏంటి చెప్తున్నానంటే చిన్న చిన్న బేబీ హెయిర్ అయితే వస్తుందండి. ముక్కు దగ్గర కళ్ళ దగ్గర పడిపోతుంది, దురదలాగా అనిపిస్తుంది అనమాట అది పైన పారకాడుతుంటే. ఇంకా సరే అని చెప్పేసి అది మీకు చూపిస్తున్నాను. మాటి మాటికి చేయి పెట్టాలంటుంటే మీరు కూడా ఏమైనా అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను, మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ అయిపోయిన తర్వాత షోల్డర్ జాయింట్ చేశాను, ఫ్రిల్స్ పెట్టి జాయింట్ చేసేసాను. ఇంకా ఫ్రిల్స్ దగ్గర ఆ షోల్డర్ దగ్గర అన్నీ కూడా ఓవర్లాక్ అయితే కంప్లీట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఓవర్లాక్ అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసి స్ట్రిప్స్ అయితే పెట్టాలండి. 4 స్ట్రిప్స్ అంటే మనము బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఆ స్ట్రిప్స్ అయితే స్టిచ్ చేయాలి. ఇంకా అదంతా షూట్ చేస్తామన్న టైంలో ఒక కస్టమర్ అయితే వచ్చారు, ఫాల్సులు కావాలని చెప్పేసి. ఇంకా నేను అదంతా కూడా షూట్ చేయలేదండి. మొత్తం కూడా అయిపోయిన తర్వాత రెండు కూడా మీకు చూపిస్తాను. అది కూడా నేను కిందికి ఇప్పేసి మళ్ళీ కుట్లు అయితే వేసేసాను అనమాట. షార్ట్ ఫ్రాక్ ఉండింది కదా, అది కూడా నేను స్టిచ్ చేసేసాను. ఇంకొకటి ఇప్పుడు కుట్టింది ఏంటంటే కొద్దిగా లెంత్ ఎక్కువ పెట్టేసి కొద్దిగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఒకవేళ తను వచ్చి ఏమందంటే రెండు వచ్చేసి కరెక్ట్ లెంత్ పెట్టండి అక్క, రెండు వచ్చేసి పొడవు పెట్టేసి ఫోల్డింగ్ అయితే చేయండి, ఒకవేళ పైకి పోతే కనుక అది ఇప్పేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అన్నది. ఇప్పుడు కుట్టిన ఫ్రాక్ ఏంటంటే నేను పైకి కొద్దిగా మడిచి స్టిచ్ చేశాను అనమాట, కొద్దిగా క్లాత్ ఉంచేసి. ముందుదైతే కొద్దిగా తక్కువైంది అన్నాను కదా, అది ఫోల్డింగ్ తీసేసి నార్మల్గా అయితే స్టిచ్ చేశాను. చూసారు కదా, ఓవర్లాక్ అయితే కంప్లీట్ చేసేసాను. హ్యాండ్స్ నా ఏంటి అలా అలా ఉన్నాయి అనుకుంటారేమో, అది నేను నార్మల్గా వస్తే దాన్ని ఎలాస్టిక్ వేసి అలా డిజైనర్ హ్యాండ్స్ లాగా ట్రై చేశాను ఫస్ట్ టైము. ఇది బాగుంది కదా అని చెప్పేసి ఇంకొక ఫ్రాక్ కూడా అలాగే చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే చూపిస్తాను చూడండి, మొత్తం కూడా కంప్లీట్ అయిపోయాయి. హ్యాండ్స్ జాయింట్ చేయాలన్నాను కదా, హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తున్నాను ఇక్కడ. అయితే చాలా తొందరగా ఫ్రాక్స్ అయిపోయాయి, కానీ 300 అండి ఒక్కొక్క దానికి, అంటే 1200 ఇక్కడే అనమాట. ఈ యూనిఫామ్కి 1200 అయితే మనీ వస్తుంది. నేను ఇంకొకటి నార్మల్గా అయితే ఈ మధ్య లైనింగ్స్ అవి తేవట్లేదండి. అవి మొత్తం కూడా అమౌంటు అంటే పక్కన తీసి పెట్టేసి అమౌంట్ అంతా కూడా పాలిస్టర్ లైనింగ్స్ అయితే అయిపోయాయి. ఆ లైనింగ్స్ అయితే తేవాలనుకుంటున్నాను. ఇంకా పక్కనక్క కూడా లేదండి ఈరోజు, ఏమో షాప్ అయితే ఓపెన్ చేయలేదు, నేను కూడా అడగలేదనమాట. ఇంకా నా పనే కాబట్టి ఎక్కడి నుంచి అక్కడి నుంచి లేయకుండా అక్కడికక్కడ కంప్లీట్ చేసేసి ఇంకొకటి కూడా యూనిఫాము కట్ చేసేసి పెట్టాను అనమాట. పక్కన కట్ చేసి పెట్టేశాను. స్టిచ్ చేయడానికి బాగుంటుంది కదా, అన్నీ ఒకే మెజర్మెంట్స్తో కూడా ఉంటాయి అని చెప్పేసి తను మెజర్మెంట్ ఇవ్వలేదన్నమాట. నేను మెజర్మెంట్ డ్రెస్ ఇవ్వలేదు, నేను మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేశాను. అందుకని చెప్పేసి లెంత్ అదంతా కూడా నేను మళ్ళీ ఒకసారి మెజర్మెంట్తో కట్ చేసేసి పెట్టేశాను అనమాట. మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసాను. బ్యాక్ సైడ్ హుక్స్లు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఈ రెండు తనకి ఇచ్చేస్తే ఇంకా మండే ట్యూస్డే వేసుకుంటుంది. ఇంకా మిగతా రెండు కూడా ట్యూస్డే కానీ మండే ఈవినింగ్ కానీ అలా ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇవి రెండు పక్కన పెట్టేసి స్టిచ్ కటింగ్ చేశాను కదా, అవి కూడా పక్కన పెట్టేసి ఇంకా ఈ బ్లౌజెస్ అయితే ఉన్నాయి 3, అవి పూర్తి చేయాలండి. వాళ్ళు ఎక్కడికో గుడికి వెళ్ళాలంట. ఇంకా ఈరోజు సలీమా కూడా రాలేదనమాట. ఇంకా నాకే పని ఉంటుంది. ఒకవేళ సలీమా ఉండుంటే లైనింగ్ అవి కట్ చేస్తే తను జాయింట్ చేసి ఇచ్చేదనమాట, తొందరగా అయిపోయేది బ్లౌజ్ కూడా. ఇంకా తప్పదు, అన్నీ నాకే ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.